Thank you, police department. Next, now
ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇవాళ సమాన హక్కులు మహిళలకు కూడా ఉండాలి, సమాన అవకాశాలు మహిళలకు కూడా ఉండాలి, సమాన పదవులు మహిళలకు కూడా ఉండాలనే థీమ్తో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతాం. చాలా ఎందుకంటే మహిళ లేనిది జననం లేదు, మహిళ లేనిదే జీవం లేదు, మహిళ లేనిదే గమనం లేదు, మహిళ లేనిదే ఈ సృష్టి లేదనేది జగమెరిగినటువంటి సత్యం. ఈ సందర్భంగా అందరూ గుర్తు చేస్తాను. ఏ కుటుంబంలో చూస్తున్నా ఆ కుటుంబానికి మగవాళ్ళు బయటకు వెళ్ళినా ఆ కుటుంబాన్ని చక్కదిద్దేది ఆడవాళ్ళే. ఇందాక మరి వక్తలు చెప్పినట్టుగా ఎవరికైనా సెలవు ఉండదేమో కానీ మహిళలకి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు వాళ్ళకి సెలవు అంటూ ఉండదనేది జగమెరిగినటువంటి సత్యం. ఇంటికి దీపం ఇల్లాలు ఖచ్చితంగా నిజం, యథార్థం. ఏ కుటుంబం చూసినా ఆ బిడ్డలని తీర్చిదిద్దేది తల్లి. మగవాళ్ళు ఎక్కడ బయట నుంచి వచ్చినా పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వాళ్ళలో ఏం లోపాలు ఉన్నాయి, వాళ్ళు ఆహారం ఏ రకంగా తీసుకుంటారని నిరంతరం వాళ్ళు ఒక స్థాయికి వచ్చేవారు, వాళ్ళని ఉన్నతిగా తీసుకెళ్ళేవారు, వాళ్ళు నిరంతరం నడవడిని గమనించేది తల్లి. మరొక ఆడబిడ్డ చేతిలో పెట్టే వరకు ఆ తల్లి బాధ్యత తీసుకుంటుంది. ఆ తర్వాత బాధ్యత భార్య తీసుకుంటారు. అందరికంటే ఎక్కువ బాధ్యత కూతురు తీసుకుంటారు. తండ్రి బాధ్యత కూతుర్లు పెళ్ళైపోయినా ఎక్కడ నా తండ్రి ఉన్నాడని చూసుకునేది ఏకైకది ఏకైక తల్లి ఆడబిడ్డలే. ఎందుకంటే చాలా చూస్తాం ఇలాంటి సంఘటనలు చాలా చూస్తాం.
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి మహిళల పట్ల ఎంత గౌరవం ఉందనే దానికి నిన్న మేమందరం కూడా అసెంబ్లీ సమావేశంలో ఉన్నాం. మేమందరం మా నియోజకవర్గానికి వెళ్దామని చెప్పి అనుకుంటే, లేదు, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆ ఆ జిల్లాలకు వెళ్ళి మహిళల తరఫున మీరు నిలబడాలని చెప్పి చెప్పినటువంటి గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఆయనకి మహిళల పట్ల ఎంత ఉంది, ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందని మనం రెస్పాన్సిబుల్గా గవర్నెన్స్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసం మమ్మల్ని అందరినీ కూడా అన్ని జిల్లాలకు పంపించడం జరిగింది.